అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం నుంచి ఈ రోజు వీడియోలో ఆరవ శ్లోకం గురించి చెప్పుకుందాం. ఆరవ శ్లోకం: సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తు మయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాది గచ్చతి. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తు మయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాది గచ్చతి. ఈ ఆరవ శ్లోకం యొక్క భావం: అర్జున, యోగి కానిదే సన్యాసి కావడం దుర్లభం. యోగి అయి సన్యసించిన వాడే బ్రహ్మజ్ఞానాన్ని సులభంగా పొందుతాడు. సో ఇది చదవడానికి చాలా తేలిగ్గాను వినడానికి మరీ ఆసక్తిగాను ఉంది కానివ్వండి, ఈ భావం యొక్క అంతరార్థం అర్థం కావడం అంత తేలికైన విషయంగా కనిపించడం లేదు, అనిపించడం లేదు. కారణం ఏంటంటే ఇక్కడ చదవడానికి చాలా తేలిగ్గా ఇచ్చినా కూడా కొన్ని పదాలు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా పేర్చిన విధంగా ఉన్నాయి. ఏంటి ఆ పదాలు అంటే, ఇన్ని రోజులేమో జ్ఞానయోగులు కర్మయోగులు అన్ని యోగంతో యోగులుగా ముడిపెట్టి చెప్పారు. ఈ శ్లోకానికి వచ్చేసరికి ఏమంటున్నారు, యోగి కాకుండా సన్యాసి కావడం దుర్లభం అంటున్నారు. మనకు ఇదే అధ్యాయంలో రెండవ శ్లోకంలో చెప్పారు నిజమైన సన్యాసి ఎలా ఉంటారు అనేసి. మళ్ళీ ఇంకొకసారి కూడా ఈ పదాన్ని ఉపయోగిస్తున్నారు, యోగి కాకుండా సన్యాసి కావడం దుర్లభం అని. యోగి అయి సన్యసించిన వాడే బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాడు అని ఇంకొక పదాన్ని కూడా దీనికి జత చేర్చారు. సో దీన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తే మొట్టమొదట యోగి అయి సన్యసించిన వాడే, ఈ పదానికి అర్థం మన సామాజిక భాషలో ఇప్పుడున్న ప్రాపంచిక విషయాలతో పోల్చి చెప్పుకోవాల్సి వస్తే, ఒక విషయం మీద పూర్తిగా అవగాహన వచ్చిన వాడిని యోగిగా చూస్తే, యోగి యొక్క తర్వాత మన స్థితిని సన్యాసిగా చూడవలసి ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ మనం చెప్పుకుందాం. పదాలు ఉపయోగించినంత మాత్రాన అర్థం కావడం కష్టం. ఇప్పుడు ఒక ఆయనకి వారి యొక్క గురువుని చూసి విద్యాబోధన చేయాలని అనిపించింది. ఇది ఆయన సంకల్పంగా చూసుకోవాల్సి ఉంటుంది. గురువును చూసి విద్యాబోధన చేయాలనుకున్న ఆయన చివరి వరకు అదే ఆలోచనలో ఉండాలి. చివరి వరకు అంటే దీనికోసం తగిన ప్రయత్నాలు చేసి ఆయన మళ్ళీ గురువుగా మారడానికి తగిన విధంగా విద్యను అభ్యసించి ఈ టీచర్గా వెళ్ళడానికి తగిన విద్యార్హత వాటి కోసం అప్లై చేసి ఆ ఉద్యోగం సంపాదించి అందులో ఆయన మళ్ళీ శిక్షణ తీసుకొని ఎలా విద్యా బోధన చేయాలి అనే విషయానికి సంబంధించిన శిక్షణ తీసుకొని ఉద్యోగంలో చేరి కొన్ని సంవత్సరాల పాటు విద్యాబోధన చేస్తే, ఎక్కడ ప్రారంభమైన ఆలోచన, ఈయన విద్యార్థిగా ఉన్నప్పుడు బాల్యంలో ప్రారంభమైన ఆలోచన, ఈయన దానికోసం ఒక ఇరవై సంవత్సరాల పైన అదే ఆలోచన అలాగే పెట్టుకొని ఒకే ఆలోచనలో ఉండి ప్రయత్నం చేసి అనుకున్నది సాధించి ఆయన గురువుగా మారేసరికి ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల సమయం పట్టింది. ఉద్యోగం వచ్చిన వెంటనే కూడా ఆయన ఏం పరిపూర్ణ గురువు కాలేదు.
విద్యార్థులకు సరైన విధంగా విద్యాబోధన చేస్తూ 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 ఒక స్థితిని ఆయన పొందారు. ఇంక ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ సంవత్సరం తరగతులు ముగిశాయి, నెక్స్ట్ ఇయర్ ప్రారంభమయ్యే క్లాసెస్ కోసం ఆయన మళ్ళీ కొత్తగా ఎలా స్టూడెంట్స్కి చెప్పాలని ఆలోచించడం ఉండదు. ఇప్పటికే ఈయనకి అవగాహన వచ్చింది, ఈయన ఆ రంగంలో నిష్ణాతుడయ్యారు. మనకు మళ్ళీ ప్రభుత్వాలు లేదంటే మన పై అధికారులు గుర్తించి ప్రమోషన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈయన యొక్క మానసిక స్థితి ఒక స్థాయికి ఎదిగింది. ఈ ఎదగడాన్ని యోగి కావడం అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ. సో ఈయనకి పూర్తిగా విద్యాబోధన ఎలా చేయాలని అనే అవగాహన వచ్చేసరికి ఈయనకి అందులో యోగం సిద్ధించింది అనుకుంటే, ఈయన ఈ యోగాన్ని కూడా కొన్ని సంవత్సరాల పాటు ఆస్వాదిస్తూ అనుభవిస్తే, అంటే ఈ విద్యాబోధన చేయడాన్ని అన్ని విధాలుగా అన్ని రకాలుగా ఈయన ఆస్వాదిస్తూ అనుభవిస్తూ ఒకానొక నాటికి నేను అనుకున్నది సాధించాను, ఇంకా చాలు నాకు, ఏ ఏ విధంగా విద్యాబోధన చేయాలనుకున్నానో, ఏ ఏ రకాలుగా విద్యాబోధన చేయాలనుకున్నానో అన్ని రకాలుగా చేశాను, ఎక్కడా ఎవరికి తక్కువ చేయలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, నా ద్వారా వీలైనంత నా శక్తి మేరకు చేయగలిగినంత ప్రయత్నం నేను నా విద్యార్థులను ఉన్నత స్థితికి చేర్చడానికి ప్రయత్నం చేశాను. ఈయనకు ఈయన మనస్తృప్తిగా సరే ఇంకా చాలు అని అనుకుంటారు. ఈ స్థితిని సన్యాసిగా మారడం అంటారు. ఇన్ని రోజులు విద్యాబోధన చేస్తూ ఆస్వాదించింది యోగిగా ఉండి ఆస్వాదించారు. ఈ యోగిగా ఉండి ఆస్వాదిస్తూ ఆస్వాదిస్తూ ఇంకా చాలు నాకు అని ఆయన కనిపించినప్పుడు సన్యాసం వైపు ఆయన మనసు మరలింది అని అతను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇది ఎవరికి వారు వ్యక్తిగతంగా అనుభవంలోకి తెచ్చుకోవాల్సిన విషయంగా ఉంటుంది. అంటే ఇప్పుడైతే మనకు రిటైర్మెంట్స్ అవి ఇవి ఉన్నాయి, గత యుగాలకు గత కాలాలకు వెళ్తే, అంటే భగవద్గీత చెప్పిన సమయానికి వస్తే ఇది యథాతథంగా ఎవరికి వారు ఆస్వాదించేవాళ్ళు. ఇంకా సామాజిక ప్రాపంచిక సుఖాలు సౌఖ్యాలు ఇంకా చాలు అనుకునేవాళ్ళు అప్పట్లో ఇంకా చాలు నాకు అని చెప్పి వనవాసానికి, తపస్సు చేసుకోవడానికి, లేదంటే ఇంతకు ముందు రోజుల్లో ఈ యుగంలో కూడా ఇంతకు ముందు రోజుల్లో మేము కాశీయాత్రకు వెళ్తున్నాము ఇంకా చాలు నాకు అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయేవాళ్ళు. అక్కడికి వీళ్లకు విషయ వ్యామోహాల మీద వైరాగ్యం వచ్చింది అని అర్థం అయ్యేది, వారికి వారికి అర్థమయ్యేది. ఇలా ఒక విషయాన్ని పూర్తిగా అన్వేషించి ఆలోచించి అందులో సాధన చేసి ఆ సాధనలో ఒక స్థితి పొందడాన్ని యోగత్వం పొందడం అంటే, ఆ యోగిగా కూడా కొన్ని సంవత్సరాల పాటు ఆ స్థితిని ఆస్వాదించి అక్కడ నుంచి ఇంకా చాలు నాకు అని అనిపించుకోవడాన్ని సన్యాసిగా మారడం అంటారు. ఈ సన్యాసి స్థితిలో కొన్ని సంవత్సరాల పాటు మళ్ళీ ఆయన సాధన చేస్తే, అంటే ఇంకా చాలు అని వెళ్ళిపోయారు, వెళ్ళిపోయినంతటితో జీవితం అయితే ఆగిపోదు కదా. అక్కడ కూడా మళ్ళీ కొద్ది రోజులు తనలో తను ఉంటూ తనలో జరుగుతున్న మార్పులను చేర్పులను ఆలోచనలను ప్రతిదాన్ని గమనించుకుంటూ, ఒక కోరిక వస్తుంది ఏ కారణంతో వస్తుంది, ఒక వైరాగ్యం వస్తుంది ఏ కారణంతో వస్తుంది, ఒక ఇష్టం వస్తుంది ఏ కారణంతో వస్తుంది, ఒకరి మీద కోపం వస్తుంది ఏ కారణంతో వస్తుంది, ఇలా ప్రతి విషయాన్ని వాళ్ళ లోపల వస్తున్న ప్రతి ఆలోచనలు వాళ్ళు మళ్ళీ అంతర్గతంగా పరిశోధన చేస్తూనే ఉంటారు. ఇలా చేసి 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 ప్రతిదానికి బ్రహ్మతత్వమే కారణం, ప్రతిదీ ప్రకృతిని అనుసరించి నడుస్తోంది. ఇక్కడ నేనని కానీ మనమని కానీ ఏమీ లేదు, అన్నీ ప్రకృతి నియమాలకు కట్టుబడే నడుస్తున్నాయి అని అని ఆ వ్యక్తి అర్థం చేసుకోవడాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొందడం అంటారు. ఈ స్థితి ఎప్పుడు వస్తుంది? వయసుతో నిమిత్తం లేదు ఈ స్థితి పొందడానికి. కొందరికి వాళ్ళ జాతకాల్లో ఉన్న గ్రహస్థితి రీత్యా కావచ్చు, పూర్వజన్మ వాసనల ద్వారా కావచ్చు, కొందరికి త్వరగానే చిన్న వయసులోనే ఈ స్థితి పొందే అవకాశం ఉంటుంది. ఇంకొంతమందికి బాగా వయసు మళ్ళిన తర్వాత ఈ స్థితి పొందడానికి అవకాశం ఉంటుంది. సో శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెబుతున్నారు. యోగి కాకుండా సన్యాసి కావడం దుర్లభం. సో ఒక విషయంలో నువ్వు ఒక ఉన్నత స్థితికి చేరలేదు మానసికంగా, అంటే ఉద్యోగంలో వచ్చే జాబ్లు, ప్రమోషన్స్, ఈ కంపెనీలో తక్కువ శాలరీ ఇస్తున్నారని ఇంకొక కంపెనీకి వెళ్ళడం, నువ్వెంత జీతం తీస్తున్నావు అనే దాంతో ఇక్కడ సంబంధమే లేదు. మన మానసిక పరిపూర్ణత, పరిపుష్టి ఎంత, మన మెచ్యూరిటీ లెవెల్స్ ఎంత, ఇదే ఇక్కడ యోగి కాకుండా సన్యాసి కావడం. మన మెచ్యూరిటీ లెవెల్స్ని బేస్ చేసుకొని మన యొక్క మెంటల్ కెపాసిటీ అనేది ఏ రోజుకు ఆ రోజు బిల్డప్ అవుతూ ఉంటుంది. ఇలా మానసిక దృఢత్వాన్ని బేస్ చేసుకొని ఒక విషయం మీద మనకు ఎంతవరకు వైరాగ్యం వస్తుంది, ఇది మనకు ఎవరు సర్టిఫికెట్ ఇవ్వరు. మనం ఏమనుకుంటాం, నేను ఇన్ని పొందాము, ఇన్ని చేస్తున్నాను, నన్ను ఎవరైనా వచ్చి గుర్తించి చెబుతారేమో అని అనుకుంటాం. ఇలా అనుకున్నన్ని రోజులు మనం ఇంకా యోగి కాలేదనే విషయాన్ని ఎవరికి వారు అర్థం చేసుకోవాలి. మన మానసిక స్థిరత్వం ఏదో, బలం ఏదో, బలహీనత ఏదో మనకు మాత్రమే తెలుస్తుంది. నిన్ను ఎవరు జడ్జి చేయాల్సిన అవసరం కానీ, జడ్జి చేయాలని కోరుకోవడం కానీ మనం చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తున్నామంటే మనం ఇంకా ఆ స్థాయికి ఎదగలేదు అనేది మనకు మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ నుంచి నువ్వు ఏదైతే యోగత్వాన్ని పొందావో, ఏదైతే సిద్ధిని పొందావో, ఈ సిద్ధి మీద నీకు వైరాగ్యం వచ్చేయడం, ఓకే, అన్నీ మనం అనుకున్నవి అనుకున్న విధంగా అర్థం చేసుకోగలిగాము, ఇక చాలు, ఇంక అవసరం లేదు అని మనకు అనిపించినప్పుడు, అంటే మనం పొందిన సిద్ధుల మీద కూడా మనం ఏదైతే మెచ్యూరిటీ అను అనుకుంటూ ఇన్ని రోజులు దాన్ని ఎంజాయ్ చేశామో, ఈ మెచ్యూరిటీ మీద కూడా మనకు ఒకానొక రోజు వైరాగ్యం వచ్చేస్తుంది. నేను ఇది సాధించాను, అది సాధించాను, ఇది నేర్చుకున్నాను, అది నేర్చుకున్నాను, ఇన్ని విషయాలు నేను సాధించగలిగాను, చెప్పగలిగాను అని చెప్పిన చేసే ఆలోచనల మీద కూడా, ఇలా పొందే భ్రమల మీద కూడా ఒకానొక రోజు వైరాగ్యం వచ్చేస్తుంది. ఏముంది, ఎవరెవరి శక్తి మేరకు వాళ్ళు వాళ్ళు సాధించుకుంటూ వెళ్తారు. ఇందులో ప్రత్యేకించి ఒకరి గొప్పతనం అంటూ ఏమీ లేదు. ఎవరెవరి అనుకూలతను బట్టి, ఎవరెవరి అవకాశాలను బట్టి వాళ్ళు సాధించుకుంటూ వెళ్ళిపోయారు. ఇందులో మళ్ళీ మనం గుర్తించడానికో గౌరవించడానికో సర్టిఫికేట్స్ ఇవ్వడానికో ఏమీ లేదు అని ఒకానొక రోజు ఎవరికి వారికి అర్థమైంది అంటే అది యోగి నుంచి సన్యాసిగా వెళ్తున్నారనే విషయాన్ని వారికి వారు అర్థం చేసుకోవచ్చు. మరీ దగ్గరగా ఉంటే పక్కన వ్యక్తులకు కూడా అర్థమయ్యే అవకాశం ఉంటుంది.
ఇలా సన్యసించిన వాడికి మాత్రమే ఇంకా బ్రహ్మజ్ఞానం అనేది ప్రారంభమవుతుంది. ఏంటి? భూమి మీద ఉన్న వాటి మీద ఆశ తీరిపోయింది, విషయం మీద వ్యామోహం లేదు, ప్రాపంచిక సుఖాల మీద కానీ గత జన్మ వాసనల మీద కానీ ఉన్న వ్యామోహం మొత్తం తొలగిపోయింది. ఇంకా వీడికి ఇక్కడ కొత్తగా ఏమీ పని లేదు అనే సమయంలో విశ్వం నుంచి వీళ్లకు ఈ బ్రహ్మజ్ఞానానికి సంబంధించిన ఈ నాడులు, చక్రాలు ఏ ఉంటాయో అవి వాటికవిగా సహజంగా యాక్టివేట్ అవుతాయి. సో మనం ఈ కుండల్ని ధ్యానమని, ఆ ధ్యానమని, ఈ ధ్యానమని మనం ప్రత్యేకంగా దానికోసం కూర్చొని ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. సహజంగా మనం యథార్థ స్థితిని కొనసాగించుకుంటూ వెళ్తే మన యొక్క మానసిక స్థితిని బట్టి ప్రకృతి సహజంగానే ఏ ఏ చక్రాన్ని యాక్టివేట్ చేయాలని చేస్తూ వెళ్ళిపోతుంది. సో దీన్ని మనం ప్రత్యేకించి గమనించుకున్నా గమనించుకోకపోయినా కొన్ని వాటికవి సహజంగా జరిగిపోతూ ఉంటాయి. ఇలా సహజంగా జరిగే విధానానికి ఎక్కువ బలం, ప్రభావం కూడా ఉంటుంది. ఈ శ్లోకాన్ని ఒకే విషయంలో చూస్తే ఇంత అర్థం ఉంటుంది. ఓకే అండి, ఈ శ్లోకం మరియు భావాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పే క్రమంలో నా వంతు ప్రయత్నం నేను చేశాను. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఇందులో ఇంకేదన్నా కాస్త సందేహం అనిపిస్తే కామెంట్స్లో అడగండి, నేను మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంకా జ్యోతిష్యానికి సంబంధించిన సందేహాలు ఏవి దయచేసి భగవద్గీత శ్లోకాల్లో అడగద్దు. నేనైతే ఇక్కడ జ్యోతిష్యానికి సంబంధించిన సందేహాలకు సమాధానాలు ఇవ్వను. భగవద్గీత శ్లోకాలు అనేటివి కేవలం ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలనుకునే వారి కోసం, ఆధ్యాత్మిక చింతన కోసం మాత్రమే. అందుకే నేను ఇక్కడ వ్యూస్ తక్కువ వస్తున్నా, ఎవరు చూసినా చూడకపోయినా మెయిన్ వీడియోస్లో కూడా, అస్ట్రాలజీ వీడియోస్లో కూడా వీటిని చూడండి అని కానీ ఎవరికి ఏ రకమైన రిక్వెస్ట్లు చేయట్లేదు. ఎవరికి అర్హత ఉందో, ఎవరికి ఈ విషయం చేరాలనుందో వాళ్ళు మాత్రమే ఈ విషయాన్ని, ఈ శ్లోకాలను చూస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూనే నేను ఈ భగవద్గీత శ్లోకాలను చిత్తశుద్ధితో చేయాలని సంకల్పించుకున్నాను. ఓకే అండి, ఇంకొక అర్థవంతమైన విలువైన శ్లోకంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.